Chaitanya Rao హీరోగా, భూమి శెట్టి హీరోయిన్గా కుమారస్వామి డైరెక్షన్లో తెరకెక్కిన చిత్రమే sharathulu varthisthai. ఇది ఈరోజు తెలుగు చిత్రసీమలో రిలీజ్ అయిన సందర్భంగా ఈ చిత్రం ఎలా ఉంది, తెలుగువారి మన్ననలు పొందే అవకాశం ఉందా లేదా, ఈ సినిమా హిట్టా ఫట్టా అనే విషయానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
sharathulu varthisthai ఈరోజు తెలుగు ప్రజలకి చేరువయ్యేందుకు రిలీజ్ అయింది. ఏంటి సార్, ఎలా ఉంది సినిమా? షరతులు ఏదన్నా వర్తిస్తాయా?
అదే టైటిల్లోనే sharathulu varthisthai అని ఉంది కదా. ఇది ఒక లోకల్ ఫిలిం, నేటివిటీ ఉన్నటువంటి ఫిలిం. ఈ కథాంశం వచ్చేటప్పటికి మనకి చాలామందికి తెలుసు, మనకి ఇక్కడే కాదు, ఈ కథాంశం ఏ ప్రాంతానికైనా సంబంధించిందే. పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి అందరూ కూడా మనకు తెలుసు. చైన్ లింక్ సిస్టమ్ తోటి సంబంధం ఉన్నటువంటి ఏది డబ్బులు దాచుకోవడానికి మా దగ్గర దాచుకోండి, సో మీరు ఇందులో డిపాజిట్ చేయండి, తర్వాత ఒక నలుగురిని చేర్పించండి, అట్లా ఏజెంట్లుగా చేర్పించుకొని తర్వాత వాళ్ళకి ప్రైజులు ఇచ్చి అట్లా ఎంకరేజ్ చేసి చివరికి జెండాలు పరిగెత్తుతారు కదా, అంటే లేపేస్తారు, జెండా లేపేసేసి వెళ్ళిపోతారు, మాయమైపోతారు.
అవును
డబ్బు కావాల్సినంత ఒక టార్గెట్ పెట్టుకొని ఆ డబ్బులు వాళ్ళకి కలెక్ట్ అయినాయి అనుకుంటే జనం దగ్గర కొన్ని కోట్లు కలెక్ట్ చేస్తారు, ఆ తర్వాత జెండా ఎత్తేస్తారు.
అవును.
ఆ టైపు ఆర్థిక నేరాలకు పాల్పడే ఒక ముఠాకి సంబంధించినటువంటి ఆ నేపథ్యం ఉన్నటువంటి కథ ఇది.
ఓకే
సో ఖచ్చితంగా మల్టీ లెవెలింగ్ మార్కెటింగ్ కానివ్వండి, ఇలాంటి చైన్ సిస్టమ్ ఉన్నటువంటి ఆర్థిక వ్యవహారాలు ఉన్నటువంటి వాటిలో చిక్కుకున్న వాళ్ళందరూ కూడా బాధితులు కానీ వాళ్ళందరూ కూడా రిలేట్ అయ్యేటువంటి కథాంశం అన్నమాట ఇది.
ఓకే.
కరీంనగర్ బ్యాక్డ్రాప్,
వాళ్ళందరికీ కనువిప్పు కలిపేలాగే స్టోరీ ఉందా?
కరీంనగర్లోని ఒక ఊర్లో ఆ బ్యాక్డ్రాప్లో తీసినటువంటి సినిమా. సో మనం ఆ సినిమా చూస్తామంటే మన చుట్టుపక్కల ఉండే వాళ్ళని మనం చూసినట్టే ఉంటుంది చాలామంది అట్లాంటి, ఎందుకంటే మనం చిన్నతనం నుంచో లేకపోతే యంగ్ స్టేజ్ నుంచో ఇలాంటి స్కీములు మన ఊళ్ళల్లోకి రావటం, మనం చాలామంది కట్టడం, అందులో బాధితులు అవ్వటం, చాలామందికి అది స్వీయ అనుభవంగా కూడా ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళందరూ కూడా రిలేట్ అయ్యేటువంటి సినిమా. అలాగే ఒక మధ్యతరగతి అబ్బాయి, అబ్బాయి పేరు చిరంజీవి ఈ సినిమాలో. అలాగే ఒక మధ్యతరగతి అమ్మాయి, ఆ అమ్మాయి పేరు విజయశాంతి.
ఓకే.
అటు విజయశాంతి అని సరదాగా మన హీరో అంటాడు అనమాట. సో అతను ఒక గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకుంటాడు అట్లా ఒక కష్టపడి. ఇద్దరు కులాలు వేరు, హీరోది హీరోయిన్ది. అయినప్పటికీ కూడా అబ్బాయి మంచితనం చూసి మొత్తాన్ని మొదట సందేహించినప్పటికీ కూడా అమ్మాయి తండ్రి విజయ తండ్రి పెళ్ళికి చివరికి ఒప్పుకుంటాడు. కానీ అక్కడ ఇతని ఫ్రెండ్స్ ఉంటారు, వీళ్ళు అందులో చేరతారు ఆ మల్టీ లెవెల్ క్యాష్ స్కీమ్లో చేరి. సో వాళ్ళు నలుగురు చేర్పించాలి కదా, అక్కడ ఆకర్షణలకు లోబడి హీరోని వాళ్ళు బలవంతం చేయటం, హీరో దానికి ఇట్లాంటివన్నిటివి కూడా తెలుసు కాబట్టి అతను ఇట్లాంటి విషయాల్లో అతను కొంచెం అవేర్నెస్తో ఉంటాడు. మీరు కూడా వద్దురా, అటు మాయల్లో పడొద్దని చెప్తాడు. అయినప్పటికీ కూడా వాళ్ళు వినకుండా ఫ్రెండ్స్ అందులో చేరతారు. సో ఆ తర్వాత ఎలాంటి ఇక్కట్లు పడ్డారు, హీరో తాను చేరకపోయినా ఎలా బాధితుడయ్యాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా బాధితులయ్యారు, దానికి ఒక కార్పొరేటర్ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినప్పటికీ కూడా అక్కడ బస్తీలో ఉన్నటువంటి జనాలందరికీ ఎప్పుడూ తలలో నాలుకలో ఉండే శంకర్ అనే ఒక క్యారెక్టర్, అతను పట్టుకొని వాళ్ళు, అతనైతే అందరికీ నమ్మకస్తుడు కాబట్టి ఫస్ట్ అతన్ని దాంట్లోకి లాగి అతని ద్వారా మిగతా వాళ్ళందరినీ చేర్పించి ఆ మల్టీ లెవెల్ మార్కెటింగ్ దాంట్లో ఎట్లా చేశారు ఇదంతా కూడా వీటన్నిటినీ కూడా అతను ఎఫెక్టివ్గా చూపించే ప్రయత్నం చేశాడు. తనకున్న ఆర్థిక వనరుల మేరకు మాత్రం చేశాడు. కమర్షియల్గా నేను అనుకోవటం ఏంటంటే ఇది కమర్షియల్గా కంటే క్రిటికల్గా బాగానే ఉంది. జనాల్లోకి కూడా ఎవరైతే ఇలాంటి స్కీములకి బాధితులై ఉంటారో వాళ్ళందరూ కూడా రిలేట్ అయ్యే సినిమా. ఇంట్లో కనుక వస్తే, మనం టీవీలో కనుక వస్తే కనుక, ఓటీటీలో అట్లా వస్తే కనుక అందరూ ఇళ్ళకు అరే ఇది మనకు కూడా జరిగిందిరా అనుకుని అట్లా చూసుకొని ఆస్వాదించేటటువంటి సినిమా.
ఓకే.
చివరిలో దానికి ఒక నెగిటివ్కి చివరిలో పాజిటివ్ ఎట్లాగో ఉంటుంది కాబట్టి సుఖాంతం అనేది ఇచ్చాడు. బట్ వాళ్ళు పడే కష్టాలు ఎలా ఉంటాయి, దాంతో వాళ్ళు దేనికో ఆ డబ్బులన్నీ కూడబెట్టుకుంటారు, అవన్నీ కూడా పోతే ఎంతగా తల్లడిల్లిపోతారో, ఇవన్నీ కూడా హృదయానికి హత్తుకునేటట్లు దర్శకుడు తీయగలిగాడు అతను. ఇది అతను ఫస్ట్ ఫిల్మ్ చెప్పాలి. అదే మనకి ఆల్రెడీ తెలుసు, వేణు ఉడుగుల అనే డైరెక్షన్, నీది నాది ఒకే కథ, విరాటపురం సినిమాలతో డైరెక్ట్గా మన పరిచయం అయినటువంటి వేణు ఉడుగుల శిష్యుడే అతను కుమారస్వామి.
ఓకే.
సో బేసికల్గా తను రచయిత, అతని కలం పేరు అక్షర్ కుమార్. సో తను రచయిత కావటం, అలాగే చాలా పేదరికం నుంచి వచ్చిన వాడు కూడా అతను.
ఓకే.
నిజ జీవితంలో ఆ కష్టాలన్నీ తెలిసిన వాడు కాబట్టి, చూశాడు కాబట్టి తను అలాంటి కథని రాసుకొని ఒక నిజాయితీగా ఆ ప్రయత్నం చేశాడనమాట. సో ఆ ఊళ్ళో ఎలాంటి మనుషుల మధ్య ఉండే ప్రేమలతో పాటు ఇలాంటి స్కీముల వల్ల వాళ్ళ జీవితాలు ఎలా అతలాకుతలమైపోతాయి, ఎంత బాధలు పడతారు. సో వీటిలో కొంచెం రాజకీయాలు చొప్పించి, లోకల్ రాజకీయాలకు చొప్పించి చాలా ఎఫెక్టివ్గా ఆ సినిమా.
మీరు చెప్పినట్లుగా వేణు ఊడుగుల ఆయన కూడా ఒక రచయిత.
అవును, కవి.
ఆయన కలం నుంచి జాలువారినటువంటి కొన్ని డైలాగ్స్ ఏవైతే ఉంటాయో అద్భుతంగా ఉంటాయి, అందరికీ వినాలి అనిపిస్తుంది అనమాట.
అవును అవును.
సో ఇతను కూడా రచయిత కాబట్టి అతని మార్క్ డైలాగ్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
అంటే పవర్ఫుల్ డైలాగ్స్ అట్టు ఏముండవు, ఎందుకంటే ఈ కథాంశమే ఒక సామాన్య మా మనుషులు
అంటే డైలాగ్స్ అంటే ఇక్కడ సాహిత్యాన్ని మేళవించినటువంటి
అది ఉంటుంది. కొంచెం కవితాత్మకమైనటువంటివి ఉంటాయి, కొన్ని క్యూట్ క్యూట్ డైలాగ్స్ ఉంటాయి ఇందులో.
ఓకే.
సో హీరో నోటి ద్వారా అవి పలికించాడు అవన్నీ కూడా అలాంటివి. అలాగే ఒక సందేశాన్ని ఇప్పిస్తాడు. సో అవన్నీ కూడా బాగుంటాయి. చైతన్యరావు సో ప్రధాన పాత్రలో, చిరంజీవి అనే ప్రధాన పాత్రలో అతను చేసిన అభినయం ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఆ పాత్ర పరకాయ ప్రవేశం చేసినట్టే చిరంజీవి పాత్రలో అతను అంత బాగా ఇమిడిపోయి యాక్ట్ చేశాడు. భూమి శెట్టి అనే అమ్మాయి కూడా, సో అది ఇప్పుడు రెగ్యులర్గా వచ్చే ఆ గ్లామర్డ్ శంకర్ అనే ఒక క్యారెక్టరు, అతను పట్టుకొని వాళ్ళు, అతనైతే అందరికీ నమ్మకస్తుడు కాబట్టి ఫస్ట్ అతన్ని దాంట్లోకి లాగి అతని ద్వారా మిగతా వాళ్ళందరినీ చేర్పించి ఆ మల్టీ లెవెల్ మార్కెటింగ్ దాంట్లో ఎట్లా చేశారు ఇదంతా కూడా, వీటన్నిటినీ కూడా అతను గ్లామరైజ్డ్ హీరోయిన్ కాకుండా ఆ పాత్రలో కరెక్ట్గా ఒక మధ్యతరగతి అమ్మాయి, ఆ అమ్మాయి ఆశలు ఎట్లా ఉంటాయి దానికి తగ్గట్టుగా ఆ భూమి శెట్టి కూడా కరెక్ట్గా చక్కగా చేసింది. ఫ్రెండ్స్గా మనకి జబర్దస్త్ వెంకీ ఉన్నాడు కదా అతను, తర్వాత శివకళ్యాణ్ ఒక అతను, వీళ్ళిద్దరూ కూడా ఫ్రెండ్స్, హీరో ఫ్రెండ్స్గా. అట్లాగే కార్పొరేటర్గా పోటీ చేసి ఓడిపోయినా కానీ జనాలకు సేవ చేయాలనుకునే మనస్తత్వం ఉన్నటువంటి శంకరన్న పాత్రలో సంతోష్ యాదవ్ అనే అతను, అతను పహిల్వాన్ లాగా ఉంటాడు. అట్లాగే దేవరాజ్ అని ఒక అతను, ఇంకొక రాజకీయ నాయకుడు, లోకల్ రాజకీయ నాయకుడు, విలన్ లాంటి వాడు. సో అతను ఆ పాత్రలో దేవరాజ్ అని అతను, వీళ్ళు చేశారు. మిగతా వాళ్ళు ఎక్కువ మంది కొత్త వాళ్ళు, అంటే రంగస్థలం నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళుగా ఉంటారనమాట. సో అందరూ కూడా యాక్టర్లు కూడా చక్కగా ఆ పాత్రలు చేశారు. బట్ స్క్రీన్ ప్లే పరంగా చూసినప్పుడు మాత్రం కొంచెం ఇందులో కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి. ఆ బాధలు, వాళ్ళ కష్టాలు అవన్నీ పదే పదే వస్తున్నా కూడా కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తాయి మనకి.
అవును.
సో ఒక కష్టం తర్వాత ఒక సుఖం కూడా ఉండాలి. సో అట్లా అలాంటివి రావాలి, జనాలు వినోదాత్మకంగా ఉండాలి.
కామెడీయో.
అవి కొంచెం ఆ మధ్యలో, అంటే మొదట్లో బాగానే ఉంటుంది, చివర బాగుంటుంది, మధ్యలో ఏదైతే నెరేషన్ ఉంటుందో అది కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది అనమాట. ఇది ఎక్కువ ఆ బాధలు ఎక్కువైపోవటం, అది కొంచెం దాన్ని స్క్రీన్ ప్లేలో కొంచెం మార్పులు చేర్చుకున్నట్లయితే ఇంకా ఇప్పుడు వచ్చిన దానికంటే కొంచెం బాగా చూడటానికి ఇంకా బాగా బాగా వచ్చి ఉండేదని నా అభిప్రాయం.
అవుట్పుట్ బాగుంటుంది. ఓకే, ఓవరాల్గా ఏంటి సార్ ఈ సినిమా రేటింగ్?
ఈ సినిమాకి నేను అంటే కథాంశం కానివ్వండి, అలాగే దర్శకుడి యొక్క నిజాయితీ కానివ్వండి, అలాగే ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ పరంగా కానివ్వండి, ఈ సినిమాకి నేను అవుట్ ఆఫ్ 5 3 ఇస్తాను రేటింగ్ నేను.